దర్శకధీరుడు రాజమౌళి డాక్యుమెంటరీ ట్రైలర్ రిలీజ్...జక్కన్న గురించి సెలబ్రిటీలు చెప్పిన నిజాలు. దర్శకధీరుడు రాజమౌళి గురించి తెలుగు ప్రేక్షకులకే కాదు ప్రపంచంలో ఉన్న సినిమా అభిమానులందరికీ ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమాని పాన్ ఇండియా, పాన్ వరల్డ్ స్థాయికి తీసుకెళ్లిన లెజెండరీ డైరెక్టర్ జక్కన్న అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రపంచం మొత్తం జేమ్స్ కామెరూన్కు ఫిదా అయితే ఆయన మాత్రం రాజమౌళి వర్క్కి అభిమాని అయిపోయాడట. అతనితో కలిసి పనిచేయాలని ఉందని తన మనసులో మాట కూడా వెల్లడించిన విషయం తెలిసిందే. ఇప్పుడు జక్కన్న మీద నెట్ఫ్లిక్స్ నుంచి ఒక డాక్యుమెంటరీ వస్తుంది. దానికి సంబంధించిన ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్లో తెలుగు ప్రేక్షకులకు రాజమౌళి గురించి తెలియని కొన్ని నిజాలను ఆయనతో వర్క్ చేసిన సెలబ్రిటీలు అంతా రివీల్ చేశారు. నెట్ఫ్లిక్స్ సంస్థ మోడ్రన్ మాస్టర్స్ పేరిట డాక్యుమెంటరీ తీసుకొస్తుంది. దానిలో Tollywood legendary director S S Rajamouli గురించి డాక్యుమెంటరీ వస్తుంది. దానికి సంబంధించిన ట్రైలర్ని తాజాగా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్లో రాజమౌళితో వర్కింగ్ వర్క్ చేసిన వర్కింగ్ ఎక్స్పీరియన్స్కు సంబంధించి ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ఎంఎం కీరవాణి, రమా రాజమౌళి, నిర్మాత కరణ్ జోహార్ తమ అభిప్రాయాలను పంచుకున్నారు. అలాగే జేమ్స్ కామెరూన్ కూడా రాజమౌళి మేకింగ్ గురించి ప్రశంసల వర్షం కురిపించారు. అయితే ఈ ట్రైలర్లో అందరినీ ఒక ప్రశ్న అడిగారు. అదేంటంటే రాజమౌళితో ఏ విషయంలో మీకు ఇబ్బంది కలిగింది అని. ఆ ప్రశ్నకు సెలబ్రిటీలంతా కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు చేశారు. రాజమౌళి ఒక పని రాక్షసుడు అని రమా రాజమౌళి వ్యాఖ్యానించారు. తాను కోరుకున్నది వచ్చే వరకు అతను విశ్రమించడు అనే కోణంలో ఈ కామెంట్స్ చేశారు. ప్రభాస్ అయితే రాజమౌళి లాంటి వ్యక్తిని తాను ఎప్పుడూ కలవలేదని చెప్పాడు. అతను ఒక మ్యాడ్ పర్సన్ అంటూ తన అభిమానాన్ని వెలిబుచ్చాడు. జూనియర్ ఎన్టీఆర్ అయితే రాజమౌళి సినిమాలు తీయడానికి ఎవరూ చెప్పని కథలను చెప్పడానికి పుట్టాడు అంటూ కామెంట్ చేశాడు. తనని తాను స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు తానే నమ్మలేకపోయాను అంటూ రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. అతను ఇప్పటికే లెజెండ్స్ సరసన చేరిపోయాడని, అతను ఇప్పుడు ఒక బిగ్గర్ లెజెండ్ అంటూ ప్రముఖ నిర్మాత కరణ్ జోహార్ కొనియాడారు. ఇవన్నీ పక్కన పెడితే రాజమౌళితో పనిచేయడంలో ఉన్న పెద్ద తలనొప్పి ఏంటో చెప్పుకొచ్చారు. సెట్స్లో ఎన్నో మైక్స్ పలి పగిలిపోవడం తాను చూశానన్నారు రామ్ చరణ్. తన పక్కన ఉన్నప్పుడు తన వస్తువులు పగలకుండా చాలా గట్టిగా భగవంతుణ్ణి కోరుకునేవాడట. జూనియర్ ఎన్టీఆర్ అయితే అతనికి ఎలాంటి దయ, జాలి ఉండవు. తాను కోరుకున్నది రాబట్టుకోవడం, వెళ్ళిపోవడం ఇలాగే చేస్తూ ఉంటాడు. అతను ఒక మ్యాడ్ పర్సన్ అంటూ చెప్పాడు. ఈ డాక్యుమెంటరీలో ఇప్పటివరకు రాజమౌళి చేసిన సినిమాలకు సంబంధించి తాను స్వయంగా చేసి చూపించిన ఎన్నో అద్భుతమైన విజువల్స్ ఉన్నాయి. మగధీరలో బైక్ స్టంట్ తానే స్వయంగా చేసి డెమో ఇవ్వడం ఇక్కడ హైలైట్ అని చెప్పాలి. మరి రాజమౌళిపై వస్తున్న ఈ డాక్యుమెంటరీపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.